శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 18వ అధ్యాయము కర్మఫల వివరణ. ఓ మునీంద్ర, మీ దర్శన భాగ్యం వలన నేను ధన్యుడనయ్యాను. ఆ సందేహాల్ని తీర్చి జ్ఞానోపదేశం చేయటం వలన నేను నీకు శిష్యుడనయ్యాను. సర్వము నాకు మీరే. ఏ పూర్వపుణ్యం వలనో మీ దర్శన భాగ్యం కలిగింది. కాకపోతే మహాపాపాత్ముడనైన నేను మొద్దుబారిన మోడువలే ఉండవలసిన వాడినే. ఇదంతా దైవికంగా జరిగిపోయింది. నన్ను శిష్యునిగా చేసుకుని కర్మ ఫలితాన్ని గురించి చెప్పమని వేడుకుంటున్నాను అని ఆ పురుషుడు వినయంగా అంగీరసుడిని ప్రార్థించాడు. అంగీరసుడు వాని కోరిక మన్నించి కర్మఫలాన్ని వివరించసాగాడు. నాయనా, నీవు అడిగినది అందరికీ ఉపయుక్తమయ్యే విషయము, శ్రద్ధగా విను. జీవుడు అనిత్యమైన దేహాన్ని పొంది తనను తాను మర్చిపోయి ఇంద్రియాలతో ఉంటాడు. శీతోష్ణాది ద్వంద్వాలు అన్నీ దేహానికే గాని ఆత్మకు ఎన్నడూ లేవు. కాబట్టి సందేహావస్థ పొందినవాడు క్రమంగా మంచి పనులు చేస్తాడు. దానివలన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది. సర్వాది సర్వకర్మలు నీలో ఉంటాయి. దేహి అయినవాడు విధి చప్పున కర్మల్ని బాగుగా ఆచరించాలి. స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వంటిదవుతుంది. కాబట్టి తప్పకుండా చేయాలి. వేకుజామునే స్నానం శ్రేష్టమును వేద సహితమును అవుతుంది. దీనిని ఆచరించు సామర్థ్యం లేనివాడు అధమం కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, మకర రాశిలో సూర్యుడుండే మాఘమాసంలోనూ, సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసంలోనూ, ఈ 3 మాసాలలోనైనా ప్రతిదినం ఉదయాన్నే స్నానం చేయుట వలన ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. చాతుర్మాస్యాదులైన పుణ్యదినాలలోనూ, గ్రహణ దినాలలోనూ, మిగిలిన పుణ్యదినాలలోనూ వేరు కాలాల చేసిన కర్మ పుణ్యప్రదం అవుతుంది. మిగిలిన కాలాలలో ప్రాతకాలమందు స్నానం, సంధ్యావందనం, సూర్య నమస్కారం, హోమం, జపం మొదలైనవి చేయుట చాలా అవసరం. స్నానం చేయకపోవటం వలన కర్మభ్రష్టత్వం బట్టి రౌరవ నరకం కలుగుతుంది. కార్తీక మాసంలో అన్ని దినాలు పుణ్యదినాలే. దీనితో సమానమైన మాసం లేదు అన్నారు. ఆ మాటలు విన్న ఉద్భూత పురుషుడు మునితో, పుణ్యాత్మ, తమరింతకు మునుపు ప్రస్తావనలో చాతుర్మాస్యాలను ఉదహరించారు. ఆ చాతుర్మాస్య వ్రతం ఎవరు ప్రకటించారు? దాని ఫలితమేమిటి? నాకిప్పుడు గతి ఏమిటి అని అడిగెను. అంతటా అంగీరసుడు నాయన, ఆషాఢ శుద్ధ దశమి నాడు దామోదరుడు నిద్రావ్యాజంతో లక్ష్మీదేవితో పాలసముద్రమున శయనిస్తాడు. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాడు. కాబట్టి ద్వాదశి హరిబోధిని అని పేరు కలిగింది.
చాతుర్మాస్యం అనబడే ఆ 4 నెలలు శ్రీ మహావిష్ణువుకు నిద్రాసుఖాన్ని ఇస్తాయి. కాబట్టి ఆ 4 నెలలను సత్యస్వరూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధించేవారు పరమపదం పొందుతారు. ఆ కాలంలో చేసిన పుణ్యకర్మలు సార్థకమవుతాయి. దీనికి ఉదాహరణగా పూర్వము నాకు హరి చెప్పిన కారణం చెబుతాను, శ్రద్ధగా విను. ఒకప్పుడు కృతయుగంలో వైకుంఠంలో విష్ణుమూర్తి కొలువు తీర్చి ఉండగా నారదుల వారు హరినామ సంకీర్తనం గావించుకుంటూ వచ్చి స్వామికి పాదాభివందనం చేశాడు. విష్ణు భగవానుడు చిరునవ్వుతో ఏమీ తెలియని వాని వలె అన్ని చోట్ల అందరూ క్షేమమేనా అని అడిగెను. దానికి సమాధానంగా నారద మహర్షి, ఓ భగవాన్, వేదమార్గాన్ని విడిచిపెట్టిన వాళ్లను చూశాను. కొందరు మునులు మానవులతో కలిసి తమ విద్యుక్త ధర్మాల్ని మరిచేపోయారు. వారికి మోక్షం ఎట్లా కలుగుతుంది? కొందరికి భక్ష్యాభక్ష్య వివేచనం లేదు. కొందరు సదాచార సంపన్నులైనప్పటికీ కొందరు పరనిందాసక్తులయ్యారు. వారినందర్నీ రక్షించు, ఏదో ఉపాయంతో వీరికి మేలు చేయి అని కోరాడు. శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంపై భూలోకం వచ్చారు. వేల కొలది ఋషులుండే ప్రదేశాన వృద్ధ బ్రాహ్మణ రూపంలో తిరుగుతూ ఉండగా కొందరు బ్రాహ్మణోత్తములు అతిథి పూజలు చేశారు. కొందరు చేయరాని పనులు చేయసాగారు. వారినందరినీ చూచిన శ్రీ విష్ణువు వాళ్లకు తరుణోపాయం ఆలోచిస్తూ నిజరూపం ధరించి విష్ణు మండపానికి వచ్చారు. సిద్ధులు మొదలైన పురుషులంతా శిష్యమిత్రపుత్ర కలత్రాదులతో కూడి తమ ఆశ్రమానికి విచ్చేసిన శ్రీ మహావిష్ణువుని దర్శనం వలన సంతృప్తి పొంది ఆ పరమాత్ముని పాదాలకు నమస్కారం చేసి అనేక విధాలా స్తుతించారు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యమందలి 18వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.